రాష్ట్రంలో శాసనసభ సమావేశాలు, శాసనమండలి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ శాసనసభ శాసనమండలి సమావేశాల్లో చేనేతకు సంబంధించినటువంటి చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు మాట్లాడుతూ చేనేత కార్మికులకు 200 యూనిట్ల ఉచిత కరెంటు అమలు జరిపామని చెప్పడం ఇది సరైంది కాదు. ఆగస్టు 7వ తేదీన చంద్రబాబు నాయుడు గారు 200 యూనిట్ల ఉచిత కరెంటుకి జీఎస్టీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చానని చెప్పిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులతో కరెంట్ ఆఫీసులో అప్లికేషన్ పెట్టించడం జరిగింది. ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే జీవో రాలేదు, జీవో వస్తే మేము అమలు జరుపుతాం తప్ప లేకపోతే సాధ్యం కాదని చెప్పారు. కానీ శాసనసభనే ప్రక్కదోవ పట్టించే విధంగా అమలు జరిపానని చెప్పడం కరెక్ట్ కాదనేది ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. రెండోది, చేనేత కార్మికులకు సంబంధించినటువంటి సహకార సంఘాల వాళ్ళకి థ్రిఫ్ట్ ఫండ్కి గత బడ్జెట్లో 5 కోట్ల రూపాయలు కేటాయించారు. ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయకుండా వాళ్ళకి ఇవ్వకుండా మరలా ఈరోజు అదే 5 కోట్లు బడ్జెట్లో చూపించడం జరిగింది. కానీ సవితమ్మ గారు చేనేత కార్మికులకే వాడికి రిలీజ్ చేసినట్లుగా మాట్లాడటం అనేది ఎంతవరకు సబబో ఆమె పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, రాష్ట్ర వ్యాప్తంగా చేనేత క్లస్టర్లు ఏర్పాటు చేసి చేనేత కార్మికుల జీవన ప్రమాణం పెంచడానికి పరికరాలు ఇస్తామని చెప్తున్నారు. కానీ క్లస్టర్లు ఏర్పాటు చేసిన మాట వాస్తవం. కానీ ఆ పరికరాలు అనేవి ఆయా ప్రాంతాల్లో చేనేత కార్మికులకు పనికి రాకుండా పోతున్నటువంటి పరిస్థితిలో సత్యసాయి జిల్లా సోమండేపల్లి, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు, కడప జిల్లా ప్రొద్దుటూరులో ఈ పరికరాలు మాకు పనికిరావండి, మాకు పనికొచ్చే పరికరాలు ఇవ్వండి అని చెప్పి వెళ్ళినటువంటి అధికారులను అడిగితే సోమండేపల్లిలో ఉన్నటువంటి కార్మికులకి మేము చేయగలిగింది ఏమి లేదు, మీరు విజయవాడ వచ్చి వీవర్ సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుకొని పరికరాలు తీసుకోవాలని చెప్పారు. కానీ ఆ పరికరాల ద్వారా వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, ఉపాధి పొందుతున్నారు అని చెప్పి శాసనసభనే ప్రక్కదోవ పట్టించే విధంగా మాట్లాడటం అంటే ఇంతకంటే బాధాకరమైనటువంటి అంశం మరొకటి లేదు. ఇంకో అంశం ఏంటంటే చేనేత ఎగ్జిబిషన్లు పెడుతున్నాము, దాని ద్వారా ఉపాధి దొరుకుతుంది, దాని ద్వారా మార్కెట్ దొరుకుతుంది, దానికి అనేక కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడుతున్నామని చెప్పారు. ముఖ్యమంత్రి గారే ఎగ్జిబిషన్స్ ప్రారంభిస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు ఎగ్జిబిషన్ ప్రారంభిస్తే చేనేత ఎగ్జిబిషన్లో 80% పవర్ లూము, 20% చేనేత వస్త్రాలు అమ్ముతా ఉంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉందని మేము అడుగుతా ఉన్నాం. చేనేత జౌళి శాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు అనుకున్నాం. పవర్ లూమ్ యజమానుల దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం పవర్ లూమ్ అమ్ముకునే విధంగా చేస్తాంతో ఈ రోజున పవర్ లూమ్ వస్త్రాలు మార్కెట్లోకి వచ్చి కర్నూలు జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, కడప జిల్లా కానీ ఆకలి చావులు, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ డైలీ పత్రికల్లో వస్తూ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఏమీ లేనట్టుగా బ్రహ్మాండంగా ఆ పరికరాలతో పనిచేస్తున్నట్టుగా సవితమ్మ గారు చెప్పడం అంటే శాసనసభనే ప్రక్కదోవ పట్టించే విధంగా వ్యవహరించడం సరైనది కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అందుకని చేనేత కార్మికులకి 200 యూనిట్ల ఉచిత యూనిట్ అమలు జరపడానికి ప్రయత్నం చేయకుండా చేశారని చెప్పడం సరైనది కాదని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఇంకో అంశం మేము చెప్పదలుచుకున్నాం.
నేతన్న నేస్తం పథకం గత ప్రభుత్వం 81,700 మందికి ఇచ్చింది 24,000 రూపాయల చొప్పున. 200 కోట్లు కేటాయించి 196 కోట్ల 80 లక్షల రూపాయలు నేతన్న నేస్తం పథకం అమలు జరిపితే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేతన్న నేస్తం అమలు జరపాలని అడిగితే, సవితమ్మ గారిని ఆమె ఛాంబర్లో అడిగితే, చేనేతలకి నేతన్న నేస్తం అమలు జరిపితే వాళ్ళు తాగి పాడు చేయడం కదా ఉపయోగం ఉందని చేనేత కార్మికుల్ని అవహేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి కూడా మేము చూసాం. అదేవిధంగా మనం చూసుకున్నప్పుడు ఈ విధంగా మాట్లాడడమే కాదు, ఇంకోటి మాట్లాడుతుంది, చేనేత కార్మికులు 4,000 పెన్షన్ ఇస్తానని చెప్తుంది. మేము అడుగుతా ఉన్నాం, జనరల్గా రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ మొత్తం 4,000 చేసావు తప్ప చేనేత కార్మికులకు అదనంగా పెంచింది ఏమి లేదు. అందరితో పాటు వాళ్ళకి 4,000 వస్తున్నాయి, అందుకని వాళ్ళకి ఏదో అదనంగా ఇస్తున్నట్టు నేతన్న నేస్తం అందుకు అమలు జరపలేదని చెప్పడం కూడా సరైనది కాదని చెప్పి చెప్తూ, భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా వీటన్ని అమలు జరపాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.